Start.
గ్రామీణ ప్రాంతంలో పంచాయతీ ఎలక్షన్స్ జరగకపోవటం వల్ల, గ్రామ పరిపాలన వ్యవస్థ లేకపోవటం వల్ల గ్రామాల అభివృద్ధి కుంటుపడతా ఉంది. పారిశుద్ధ్యం కావచ్చు, మంచినీటి సరఫరా కావచ్చు, ఇతరత్ర ఏదైనా గ్రామ సమస్యలని పట్టించుకునే పరిస్థితి కనపడలేదు. దీని మూలంగా అనేక వ్యాధులు ఇవాళ వ్యాపించి జ్వరాలతో లక్షల రూపాయలు ఇవాళ ఖర్చులు పెట్టి చాలా మంది ప్రాణాలు కోల్పోతున్న పరిస్థితి కనపడతా ఉంది పారిశుద్ధ్య లోపం వల్ల. దీనిపై అధికారులు సరైన స్పందన లేక వాళ్లకున్నటువంటి ఒత్తిడితో వాళ్ళ పనుల్లో నిగ్రహమై గ్రామ పనుల మీద, గ్రామ సమస్యల మీద అందుబాటులో ఉండి పరిష్కరించే పరిస్థితి కనపడట్లేదు. దీని మూలంగా ఇవాళ అనేక ఇబ్బందులు ఎదురవుతా ఉన్నాయి. తక్షణమే గ్రామ పంచాయతీ ఎన్నికలు ఏర్పాటు చేసి, స్థానిక ఎన్నికలు ఏర్పాటు చేసి ఆ యొక్క సమస్యల్ని పరిష్కరించుకోవడానికి అవకాశాలు ఈ రాష్ట్ర ప్రభుత్వం కల్పించాల్సినటువంటి అవసరం ఉంది. లేకపోతే ఇవాళ గ్రామీణ ప్రాంతం పరిస్థితి ఇవాళ ప్రతి గ్రామాల్లో, ప్రతి వాడల్లో కంపు కొడతా ఉన్నటువంటి పరిస్థితి ఉంది. ఇవాళ తాగునీటి సమస్య, అట్లాగే ఆరోగ్య సమస్య, అనేక సమస్యలు ఇవాళ ఉత్పన్నమై ఉన్నాయి. ఇవి అట్లాగే మనం మురికాలలో పూడిక తీయటంలో కానీ, లేకపోతే జంగిల్ చేసుకోవడంలో కానీ, ఏదైనా గ్రామంలో ఉన్నటువంటి సమస్యల్ని వాటిని తక్షణమే పరిష్కరించే పరిస్థితి కనపడలేదు. దాంతోపాటు గ్రామ పంచాయతీల్లో స్థానికంగా ఉండాల్సినటువంటి పంచాయతీ కార్యదర్శులు మరి సరైనటువంటి పద్ధతుల్లో నియామకాలు జరగక మరి ఒక్కొక్క గ్రామానికి ఒక 3-4 గ్రామాలకు కలిపి ఒక పంచాయతీ కార్యదర్శి ఉండటం వల్ల ఇవాళ అందుబాటులో ప్రజలకి కార్యదర్శి వ్యవస్థ కూడా లేదు. అందుకని తక్షణమే వీటన్నిటికీ ప్రభుత్వం ప్రత్యేకమైనటువంటి చర్యలు తీసుకోవాలని చెప్పేసి.